నెల్లూరు నగరంలోని స్థానిక బాలాజీ నగర్ నందు జనసేన పార్టీ రాష్ట్ర ప్రోగ్రాం కమిటీ కార్యనిర్వాహక కార్యదర్శి కొట్టె వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో mega power star Ram Charan జన్మదిన వారోత్సవాల సందర్భంగా నేడు వేసవి సందర్భంగా ప్రజలకు మట్టి కుండలను అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రామ్ చరణ్ దంపతులు ప్రజలకు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న సందర్భంగా అందులో భాగంగా నెల్లూరు నగరంలో పేదలకు చల్లటి మంచినీరు అందించేందుకు మట్టి కుండలను అందించడం జరిగిందని, ఇరవై ఏడవ తేదీ జన్మదినం సందర్భంగా భారీ రక్తదాన శిబిరాలు, అన్నదాన శిబిరాలు ఏర్పాటు చేస్తున్నట్లు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కారంపూడి కృష్ణారెడ్డి, మార్కెట్ సురేష్, ప్రసాద్, పసుపులేటి హరి, గుర్రం కిషోర్, షారు, సుధా మాధవ్, రమేష్, రాజు, ప్రమీల, నందిని తదితరులు పాల్గొన్నారు.
భాగంగా ఈ వేసవి ఎండాకాలంలో పేదలందరూ కూడా ఈ ఎండ తాకిడికి తట్టుకునే విధంగా వారికి మంచినీటి కుండలు నెల్లూరు నగరంలో వివిధ ప్రాంతాల్లో పంపిణీ చేయాలని చెప్పనని చిరంజీవిత సంకల్పించింది. దానిలో భాగంగా ఈరోజు పదిహేనో డివిజన్లోని చిరంజీవిత ఆధ్వర్యంలో పేదలకు మట్టి కుండలు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మా mega power star Ram Charan గారి ఆశయం ఎక్కడ కూడా మంచినీరు ప్రతి ఒక్కరు కూడా సమృద్ధిగా అందాలని చెప్పని ఒక మంచి ఉద్దేశంతో ఆయన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. వారి సతీమణి అయినటువంటి ఉపాసనా మేడం కూడా ఎన్నో గ్రామాలను దత్తత తీసుకుని మంచినీటి అందించే కార్యక్రమాలు చేస్తున్నారు. దానిలో భాగంగా నెల్లూరు జిల్లా చిరంజీవి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఎంతో వినూత్నంగా చలివేందర్లు అయితేనేమి, ట్యాంకుల ద్వారా మంచినీటి సరఫరా కార్యక్రమాలు ఇలాంటివన్నీ కూడా గతంలో చిరంజీవి ఆధ్వర్యంలో చేయడం జరిగింది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా మంచినీటి కుండలు సప్లై చేస్తూ అలాగే రక్తదాన శిబిరాలు, అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ కూడా రామ్ చరణ్ జన్మదినోత్సవంలో చేస్తున్నాం. దానిలో భాగంగా సహకరిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరొకసారి మా రామ్ చరణ్ అష్టైశ్వర్య ఆరోగ్యాలతో ఉండాలని చెప్పని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై చిరంజీవ.
జై చిరంజీవి.